AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. తొలి పొద్దుల్లో అరుణకిరణం నువ్వైతే ఆ వెలుగులో విచ్చుకొని ఎర్ర మందారం నేనవుతా. మలిపొద్దు ఆకాశ కిరణం నువ్వైతే ఆ ఆశకు శ్వాసను నేనవుతా. మునిమాపుల్లో విచ్చుకొని కుసుమం నీవైతే ఆ పువ్వులో తావిని నేనవుతా. పున్నమిలో ప్రకాశించే నెలరాజు నువ్వైతే ఆ పున్నమిలో వేడి వెన్నెలనవుతా. ఆ వెన్నెల్లో విచ్చుకునే కలువను నేనవుతా. ఆ వెన్నెలలో కవితలు రాసే కవిత్రి నేనవుతా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆ వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లను నేను, వెన్నెలలో కాంతులేని నవలావణ్యం నేను. కొటేషన్ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. AmmaPremaFamily playlist ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.